నమస్కారం భక్తులారా, మీరు చూస్తున్నది soul connections travel channel. ఈరోజు మనం దర్శించబోతున్న పవిత్ర క్షేత్రం అరుణాచలం తిరువణ్ణామలై. శివుడు అగ్ని రూపంలో అవతరించిన మహాక్షేత్రం. ఇంకా ట్రైన్ డీటెయిల్స్ వచ్చేసరికి విశాఖపట్నం నుంచి తిరువణ్ణామలై మనకి super fast express three trains ఉన్నాయి. P R R ten super fast, K G G K G P V M super fast express, Howrah Puducherry super fast express ఉన్నాయి. సిక్స్టీన్ టు సెవెంటీన్ అవర్స్ ప్రయాణం సమయం, దూరం నైన్ ఫిఫ్టీ కిలోమీటర్స్. ఇంకో మార్గం కూడా ఉంది, విశాఖపట్నం నుంచి కాట్పాడి జంక్షన్ are Vellore ఉంది. సో అక్కడ దిగిపోయి బస్ ద్వారా మనం తిరువణ్ణామలైకి వెళ్ళొచ్చు. అలాగే హైదరాబాద్ నుంచి ఎవరైనా వెళ్ళాలనుకుంటే డైలీ ట్రైన్, డైరెక్ట్ ట్రైన్స్ లేదు, బట్ విల్లుపురం లేదా కాట్పాడి ట్రైన్, అక్కడి నుంచి బస్ ద్వారా, ట్యాక్సీ ద్వారా మీరు తిరువణ్ణామలై వెళ్ళొచ్చు. Fourteen to eighteen hours. So train tickets ముందుగానే బుక్ చేయండి. పౌర్ణమి పౌర్ణమి కార్తీక దీపం టైంలో భారీ రద్దీగా ఉంటుంది. సో ఉదయం కానీ సాయంత్రం కానీ దర్శనం మంచిగా చేసుకోండి. సో ఆలయం దగ్గరే ఉండే లాడ్జీలు, ఆశ్రమాలు చాలా ఉన్నాయి. మేము డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. సో టికెట్స్ మాత్రం ముందుగానే బుక్ చేసుకోండి. And local temples and near by local temples చాలా ఉన్నాయి. ఫస్ట్గా మెయిన్ టెంపుల్ అరుణాచలేశ్వర ఆలయం ఉంది. And Koniamman temple and Nallur Varadaraj Perumal ఆలయం ఉంది. సో అక్కడ పవిత్రమైన స్థలాలు కూడా ఉన్నాయి. విరూపాక్ష గుహ, శేషాద్రి స్వామిగల్ ఆశ్రమం, రమణ ఆశ్రమం చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఇక్కడ తప్పకుండా మీరు వెళ్ళాలి. అండ్ స్కందాశ్రమం కూడా ఉంది. మీరు ఇవన్నీ తిరువణ్ణామలై తిరువణ్ణామలలో ఈ ప్లేసెస్ అని చూడవచ్చు. అలాగే మీకు ఒక మ్యాప్ కూడా ఉంటుంది, ఎన్ని ఎన్ని కిలోమీటర్స్ తిరిగారో మీరు చూస్తారు. గిరి ప్రదక్షిణ గురించి చెప్పాలంటే ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ పర్వతం చుట్టూ ఈ జరిగే పవిత్రత ప్రదక్షిణనే గిరివలం అంటారు, దీన్నే గిరివలం అంటారు. సో పౌర్ణమి రోజుల్లో, శివరాత్రి రోజుల్లో, కార్తీక మాసంలో వేల సంఖ్యలో గిరి ప్రదక్షిణ చేస్తారు. ఒక్క గిరి ప్రదక్షిణ ఈక్వల్ టు జన్మ జన్మల పాప విమోచనం. సో అరుణాచల కొండపై వెలిగే మహాదీపం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దృశ్యాల్లో ఒకటి. లక్షలాది మంది దర్శించుకునే పవిత్ర ఘట్టం ఇది. మేము మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. ఫోర్టీన్ కిలోమీటర్స్ మాకు వన్ ఓ క్లాక్ అయిపోయింది. సో చాలా టైం పట్టింది, మేము స్లోగా వెళ్తున్నాం. సో ఈ ఆలయం అద్భుతమైన రాజగోపురాలు, భారీ ప్రాకారాలు, శక్తివంతమైన లింగ స్వరూపం భక్తులకి పరమశాంతినిస్తుంది. ప్రతిరోజు ఇక్కడ అభిషేకాలు, దీపారాధనలు, వేద మంత్రాలు, భక్తి వాతావరణం అన్నీ కలిపి ఇది ఒక ఆధ్యాత్మిక లోకం. చాలా అదృష్టం ఉండాలి ఇక్కడికి వెళ్ళాలంటే.
ఇది పంచభూత క్షేత్రాల్లో ఒకటి. పంచభూతాలంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. అందులో అగ్నితత్వంకి ప్రతీకగా ఉన్న క్షేత్రం అరుణాచలం. ఇక్కడ మీరు చూస్తున్నది లోపల అరుణాచలం గోపురాలు చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి. నేను క్యూ లైన్లో ఉండి వీడియో తీశాను. పక్కనే మీకు చిన్న కోనేరు కూడా కనిపిస్తుంది. దర్శనం time minimum one hour or two hours పడుతుంది రష్ బట్టి. గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ చేయండి. అలాగే నియర్ బై టెంపుల్స్ చాలా ఉంటాయి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ టెంపుల్ మీరు దర్శించుకొని వెళ్ళండి. అరుణాచలంలో అష్టలింగాలు ఉన్నాయి. అరుణాచలం పర్వతం చుట్టూ జరిగే గిరి ప్రదక్షిణ మార్గంలో ఎనిమిది దిక్కులుగా ప్రత్యేక ప్రతీకగా శివుడు అష్టలింగాల రూపంలో వెలిసి ఉన్నాడు. ఫస్ట్ ఇంద్రలింగం మీకు కనిపిస్తుంది, తూర్పు దిక్కున ఉంటుంది. సో ఇక్కడ దేవుడు ఇంద్రుడు. ఇంద్రలింగం దర్శనం చేస్తే జీవితంలో అభివృద్ధి కలుగుతుందని నమ్మకం. సెకండ్ వచ్చేసి అగ్నిలింగం, ఆగ్నేయ దిక్కులో ఉంటుంది, సౌత్ ఈస్ట్ డైరెక్షన్. ఇక్కడ ప్రార్థిస్తే మన లోపల నెగిటివ్ ఎనర్జీ కాలిపోతుందని విశ్వాసం. మూడవది యమలింగం, దక్షిణ దిక్కు ఉంటుంది. ఇక్కడ యమలింగం దర్శనం అకాల మరణ భయం తొలగిస్తుందని నమ్మకం. ఫోర్త్ వచ్చేసి నైరుతి దిక్కు నిర్ నిర్ముతిలింగం, నైరుతి లింగం అంటారు. ఈ లింగాన్ని నెగిటివ్ ప్రభావాలను తొలగించే శక్తి కలిగి ఉంటుందని చెప్తారు. ఫైవ్ వచ్చేసి వరుణలింగం, పశ్చిమ దిక్కున ఉంటారు. వరుణలింగం దర్శనం మనసుకు ప్రశాంతత వస్తుంది. సిక్స్త్ వచ్చేసి వాయులింగం, వాయు దిక్కు ఉంటుంది. అండ్ ఇక్కడ దర్శిస్తే శ్వాస సమస్యలు, బలహీనతలు తగ్గుతాయని నమ్మకం. ఏడవది వచ్చేసి కుబేరలింగం. ఇక్కడ కుబేరలింగం వద్ద ధన సంబంధ కోరికలు కోరుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈశాన్య లింగం. ఇది అష్టలింగాల్లో అత్యంత పవిత్రమైన లింగం అని చెప్తారు. అష్టలింగాలు అంటే ఎనిమిది దిక్కుల్లో శివుడి రక్షణ. గిరి ప్రదక్షిణం అంటే శరీరం, మనసు, ఆత్మశుద్ధి. ఒక్క అష్టలింగం దర్శనం ఎనిమిది దిక్కుల ఆశీస్సులు. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనకి ఈ దర్ ఈ అరుణాచలం దర్శనం మనకు దక్కుతుంది.
అండ్ అలాగే ఈ గిరివలం గిరి ప్రదక్షిణ చేసే టైంలో మీకు చాలా దేవాలయాలు, పవిత్ర గుహలు, ఆశ్రమాలు కనిపిస్తాయి. ఇప్పుడు మా అవి ఏంటో మీకు చెప్తాను. ఫస్ట్ మెయిన్ టెంపుల్ వచ్చేస వచ్చేసరికి అరుణాచలేశ్వర టెంపుల్ అండ్ కొనియమ్మన్ ఆలయం, విరూపాక్ష కేవ్, శేషాద్రి స్వామిగల ఆశ్రమం, అగస్త్య తీర్థం, రామలింగ స్వామి టెంపుల్. అలాగే ఇక్కడ మీకు సూర్య చంద్ర లింగాలు కూడా మీకు దర్శనం కలిగిస్తారు. అండ్ దేవి గుడులు, గిరివలం మార్గంలో చిన్న చిన్న దేవీ దేవతల గుడులు కూడా ఉన్నాయి. పచ్చి అమ్మన్ కోలి టెంపుల్ అండ్ ద్రౌపది దేవి టెంపుల్, గాయత్రి దేవి టెంపుల్, ఇవన్నీ గిరివల సమయంలో దర్శనం కోసం దర్శనం చేసుకోవచ్చు. అండ్ ముఖ్యమైన ఇతర స్థలాలు కూడా ఉన్నాయి, మీకు చెప్తాము. యోగి రామ సూరత్ కుమార్ ఆశ్రమం కూడా ఉంది ఇక్కడ. శాంతి ఆశ్రమం, శ్రీ రామకృష్ణ మఠం అండ్ వివేకానంద లైబ్రరీ కూడా ఉంది. అండ్ అన్నామలై స్వామి ఆశ్రమం కూడా ఉంది. ఈ రమణ మహర్షి ఆశ్రమం, స్కందాశ్రమం, ఇవన్నీ తప్పకుండా దర్శించుకోండి. టూ డేస్ పడుతుంది మినిమం ఇవన్నీ మీరు దర్శించుకోవాలనుకుంటే. తిరువణ్ణామలై గ్రామం చుట్టూ ఉన్న ఇతర దేవాలయాలు కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఇడుక్కు పలియార్ టెంపుల్ అని వినాయకుడికి అంకితమైన ప్రత్యేక గుడి ఇక్కడ ఉంది. శక్తివంతమైన టెంపుల్ ఇది. అలాగే అరుల్మిగు శ్రీ రేణుకాంబాల్ టెంపుల్ అని ఉంది. పార్వతికి శక్తి ఋతువులుగా పవిత్రమైన దేవి గుడి ఇది. అండ్ శ్రీ బాలమురుగన్ టెంపుల్ కూడా ఉంది. మురుగన్కు అంకితమైన టెంపుల్ ఇది. దుర్గై అమ్మన్ కోలి టెంపుల్ ఉంది, దేవి దుర్గాదేవి టెంపుల్. భూతనారాయణ పెరుమల స్వామి టెంపుల్ కూడా ఉంది, విష్ణువుకు అంకితమైన ఇది దేవాలయం. సో గిరివలం ట్రిప్ ప్లాన్ మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పెడతాను. పౌర్ణమి రాత్రి అత్యంత శక్తివంతమైన గిరివలం సమయం. ఆ సమయంలో మీరు చేస్తే అత్యంత ఫలితాలు కలిగిస్తాయి. సో అరుణాచలం అంటే కేవలం ఒక ఆలయం కాదు, ఒక శివతత్వ అనుభూతి, ఒక ఆత్మశుద్ధి స్థలం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.